జనగామ జిల్లా లింగాలఘనపూర్ మండలం వనపర్తి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ అంగన్వాడీ భవనం పలు అభివృద్ధి పనులకు MLA కడియం శ్రీహరి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, గ్రామ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రావడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మా అమ్మాయి అయిన కడియం కావ్య గారిని కూడా వనపర్తి గ్రామ ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. కాబట్టి నేను మా అమ్మాయి ఇద్దరం కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉన్నది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.